అందరికీ నమస్కారం అండి. Kinnerasani ఛానల్కు అందరికీ స్వాగతం. కళా తపస్వి కే విశ్వనాథ్ గారి సినీ జీవితంలో ఒక గమ్మత్తైన విషయం ఉంది. అదేమిటంటే శంకరాభరణం సినిమాలో ఒక సన్నివేశం ఉంటుంది. సోమయాజులు గారు బాధతో పడుకొని ఉంటారు. అప్పుడు ఆయన మనవరాలు కాళ్ళ దగ్గర కూర్చుని కాళ్ళు ఒత్తుతూ మానస సంచరరే అనే ఒక పాటను పాడుతూ ఉంటుందన్నమాట. సినిమా విడుదలైన తర్వాత చాలామంది సినీ విశ్లేషకులు ఈ సన్నివేశాన్ని ఉదహరిస్తూ కే విశ్వనాథ్ గారి కళాత్మకతను ప్రశంసిస్తూ సమీక్షలు రాసేవారంట. ఏమనంటే ఈ సన్నివేశంలో సోమయాజులు గారు నిద్రవుతున్న తీరు, ఆయన మనవరాళ్ళు కాళ్ళ దగ్గర కూర్చున్న తీరు చూడడానికి అచ్చం వీణ ఆకారంలో ఉందని ప్రశంసిస్తూ పొగుడుతూ రాశారంట. మరే ఇతర సినిమాలో కూడా, అంటే ప్రపంచంలో మరే ఇతర భాషల సినిమాల్లో కూడా ఈ విధంగా ఒక సంగీత వాయిద్యాన్ని ప్రేరణగా తీసుకుని ఫోటోగ్రఫీ చేసిందే లేదు. విశ్వనాథ్ గారి డైరెక్షన్ ఆఫ్ ఫోటోగ్రఫీ ఎంతటి కళాత్మకంగా ఉంటుందో ఈ సన్నివేశం ఒక మచ్చు తునుక అని పొగుడుతూ సమీక్షలు రాశారంట. ఈ విషయం విశ్వనాథ్ గారికి చాలా ఆలస్యంగా తెలిసింది. ఎందుకంటే అప్పట్లో సోషల్ మీడియా లేదు కదా, చాలా ఆలస్యంగా ఆయన చెవిన పడిందంట. ఇది విని ఆయన పగలబడి నవ్వారంట. విశ్వనాథ్ గారు ఏమన్నారంటే, నాకు అంతటి కళాత్మకత లేదండి, వీణ ఆకారాన్ని ప్రేరణగా తీసుకుని ఆ సన్నివేశాన్ని చిత్రీకరించలేదు, మామూలుగానే చిత్రీకరించాము. మీరు చెప్పాకే ఆ సన్నివేశంలో వీణ వంటి ఆకృతి ఉందని నాకు తెలిసింది అని చెప్పారంట. ఇది తెలుసుకున్న సినీ విశ్లేషకులు ముందు ఆశ్చర్యపోయారంట. మళ్ళీ ఏమని రాశారంటే, విశ్వనాథ్ గారు సాంప్రదాయ కళలకు సినిమాల ద్వారా అందిస్తున్న సేవలను గుర్తించి సాక్షాత్తు ఆ సరస్వతి అమ్మే ఈ విధంగా వీణ ఆకారం వచ్చేలాగా సన్నివేశాన్ని విశ్వనాథ్ గారిచే చేయించుకుంది అని రాశారు. నిజమే కదా, ఆ సరస్వతి అమ్మ కటాక్షం ఉండడం వల్లనే ఆ సన్నివేశం అలా వచ్చి ఉంటుంది. విలేకరులు సినీ విశ్లేషకులు చెప్పారని కాదు కానీ నిజంగానే ఆ సన్నివేశంలో వీణ ఆకృతి కనిపిస్తుంది. మానస సంచరరే అనే పాట యూట్యూబ్లో కూడా ఉంది, ఒకసారి మీరు కూడా చూడండి. సోమయాజులు గారు పడుకున్న తీరు, ఆయన మనవరాళ్ళు కాళ్ళు ఒత్తుతున్న తీరు వివిధ కోణాల్లో చూపిస్తూ ఉంటారు ఆ పాటలో. ప్రతి కోణంలో కూడా మనకు వీణ ఆకృతి కనిపిస్తుంది. మొట్టమొదట ఈ విషయాన్ని గమనించిన వ్యక్తి ఎవరో నాకు తెలియదు, కానీ ఆయన కూడా సాంప్రదాయ కళలను ప్రేమించే వ్యక్తి అయి ఉంటాడు. అందుకే అంత స్పష్టంగా గమనించారన్నమాట. ఆయన ఎవరో నాకు తెలియదు, కానీ ఆయనకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా ఈ విశ్లేషణ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియచేయండి. కే విశ్వనాథ్ గారి గురించిన మరింత సమాచారం మీకు తెలిసి ఉంటే కామెంట్స్ ద్వారా పంచుకోండి. Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.